హాయ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి నా హెయిర్ ఎంత ఫాస్ట్గా ఒత్తుగా పెరగడానికి నేను తాగే డ్రింక్ వచ్చేసి నేను మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం. వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చాలామందికి ఫస్ట్ ఏంటంటే చాలామందికి కాళ్ళు చేతులు తిమ్ముర్లు వస్తూ ఉంటాయి డెలివరీ అయిన తర్వాత, లేదంటే బ్లడ్ లేకపోవడం వల్ల చాలా రీజన్స్ అవి ఉండొచ్చు. కానీ అలాంటి తిమ్ముర్ల నుండి కూడా మనకి ఇది మనం తీసుకోవడం వల్ల ఏంటంటే తిమ్ముర్లు తగ్గుతాయి, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది.
ఇదైంది. ఇది స్ట్రెయిన్ చేసి జ్యూస్ అయితే ఇప్పుడు తాగేస్తాను.
చిన్న వయసులోనే చాలామందికి హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి స్కిన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
చూసారుగా, ఇదైతే నేను ప్రిపేర్ చేశాను. దీన్ని తాగేస్తాను. దీంట్లో మన స్వీట్నెస్ కోసం హనీ కానీ బెల్లం కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు.
అన్ని విధాలుగా మన హెల్త్కి చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి.
యాపిల్ దానిమ్మ వేసాను కాబట్టి ఇది ఆల్రెడీ స్వీట్గానే ఉంది.
లేట్ చేయకుండా నేను ఎలా తయారు చేశానని మీకు చూపిస్తాను. హాయ్ అండి, good morning, welcome to my YouTube channel. ఈ రోజైతే స్కిన్ బ్రైట్నింగ్ కోసం నేను ఫాలో అవుతున్న, ఈ మధ్య స్టార్ట్ చేశాను నేను కూడా. ఆఫ్టర్ డెలివరీ తర్వాత చాలామందికి బ్లడ్ లాస్ అవు ఉంటుంది. తర్వాత మన లేడీస్కి ఏంటి మెయిన్ ప్రాబ్లం, పీరియడ్స్లో బ్లడ్ ఎక్కువపోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలన్నా స్కిన్ బాగుండాలి, హెయిర్ బాగుండాలి, మెయిన్ హెల్త్ బాగుండాలి. మన ఇంట్లో ఆడవాళ్ళు మనం బాగుంటేనేగా మనందరినీ బాగా చూసుకోగలుగుతాం. అలాంటి వాళ్ళకి రోజు మనం ఏబీసీ జ్యూస్ అందరికీ తెలిసిందే, కానీ మనం ప్రిపేర్ చేసుకుని తాగడానికి టైం సరిపోదు. ఫస్ట్ మెయిన్ ఏంటంటే టైం ఉండదు, ఎందుకంటే లేచి పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళని రెడీ చేయడం, స్కూల్కి పంపించడం అదే సరిపోతుంది. ఓకే, టైం ఉన్న వాళ్ళు డైలీ చేసుకుని తాగొచ్చు. లేని వాళ్ళు స్టోర్ చేసుకోవడానికి నేను ఎలా స్టోర్ చేసుకుంటా, నేను 1 వీక్ నుండి అయితే ట్రై చేస్తున్నాను, మంచిగా రిజల్ట్ బాగుందని చెప్పేసి మీకైతే నేను షేర్ చేస్తున్నాను. ఈరోజు అయిపోయింది, మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటూ మీకైతే వీడియోస్ చేసి చూపిస్తున్నా. ఫస్ట్ ఒక పెద్ద సైజ్ బీట్రూట్ తీసుకోండి, ఒక పెద్ద సైజు యాపిల్, 2 క్యారెట్స్, కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా, కరివేపాకు ఉంటే కరివేపాకు. నేను ఇందులో దానిమ్మ కూడా తీసుకున్నా. మీ దగ్గర ఆప్షనల్ దానిమ్మ ఉంటే తీసుకోండి, లేదా లేదు. బ్లడ్ ఎక్కువ కావాలంటే దానిమ్మ కూడా మనం ఇంక్లూడ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఇది కూడా యాడ్ చేసా. మీ దగ్గర ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటే యాడ్ చేసుకోండి. ఉసిరికాయ, నాటు ఉసిరికాయలు అన్నా ఉంటాయి కదా, అవి ఉంటే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. అది మనకి ఎంత హెల్త్ పరంగా కానీ స్కిన్ కానీ హెయిర్ కానీ చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. నాకైతే లాస్ట్ టైం అయితే యాడ్ చేశాను, కానీ ఇప్పుడైతే నాకు దొరకలే. నేను మార్కెట్కి వెళ్ళినా సరే నాకు దొరకలే, అందుకని అది యాడ్ చేయట్లే. ఈ మొత్తం క్లీన్గా వాష్ చేసి ఫీలప్ చేసి మిక్సీ పట్టాలి. మిక్సీ ఈ ఫీల్ చేసి నేను చూపిస్తాను తర్వాత మీకు. చూసారుగా ఫ్రెండ్స్, అలా మొత్తం అన్నీ ఫీలప్ చేసుకుని ఇలా నీట్గా ప్రతిదీ కడగండి ఫ్రెండ్స్. కడగడం మనకి కడుపులోకి తీసుకునేది కాబట్టి ప్రతిదీ క్లీన్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది.
ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ మిక్సీ జార్లో వేసి మెత్తగా, చాలా అంటే చాలా మెత్తటి పేస్ట్ చేయండి. ఎందుకంటే దీన్ని మళ్ళీ మనం ఫిల్టర్ చేయం కాబట్టి ఏ లమ్స్ ఏమంటారు పీసెస్ ఏమీ లేకుండా మెత్తటి పేస్ట్ లాగైతే మనం తయారు చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అంతే, సింపుల్గా మనం వారానికి ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఏంటంటే మన స్కిన్ బాగుంటుంది. మెయిన్ ఏంటంటే ఆడవాళ్ళకి బ్లడ్ లెవెల్స్ అనేవి బాగా పెరుగుతాయి. నేను ట్రై చేసిన తర్వాత ఏదైనా మీ వరకు తీసుకొస్తాను. చాలామంది డైలీ చేసుకునే అవకాశం ఉండి టైం ఉన్న వాళ్ళు అయితే మరీ మంచిది. అలా చేసుకుంటే ఇంకా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నేను ఇందులో ఒక 5 నైట్ సోక్ చేసిన ఆల్మండ్స్ కూడా వేసుకున్నాను. వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, అది మీ ఇష్టం. చూసారుగా ఎలా అయితే మిక్సీ పట్టాలి. చూసారుగా మనకి ఇలా మెత్తటి పేస్ట్ అవుతుంది కదా. దీన్ని ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుని తాగేయచ్చు. 1 వీక్ సరిపడా ఎలా స్టోర్ చేసుకోవాలి ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇలా ఐస్ క్యూబ్ ట్రేస్ ఉంటాయి కదా, ఇందులో మనం కొంచెం కొంచెం వేసేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఇవి ఏంటంటే హెయిర్ గ్రోత్ కోసం నేను ప్రిపేర్ చేసినవి అయిపోయినాయి. ఇవి 4 కూడా అయిపోయిన తర్వాత ఇవి కూడా నేను మీకు నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అది మీకు షేర్ చేస్తాను. ఏం లేదు ఫ్రెండ్స్, అంతే ఈజీగా మనం అయితే దీన్ని స్టోర్ చేసేసుకోవచ్చు. ఇది మనకు అస్సలు పాడవదు. ఒక్క వారం 2 వారాలన్నా సరే మనకి ఫ్రెష్గానే ఉంటుంది. ఇది ఏం చేయాలి, ఇది ఎలా వాడాలంటే ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తాను, వెంటనే చేసి చూపించడం కుదరదు కాబట్టి ఇవి మనకి ఇలా క్యూబ్స్ కింద వచ్చేస్తాయి కదా, వచ్చేసిన వాటిని మనం కొంచెం హాట్ వాటర్లో వేస్తే, ఒక గ్లాస్ హాట్ వాటర్ తీసుకోండి, అందులో ఒక 2 క్యూబ్స్ వేసేసుకోండి అంతే. వాళ్ళు కొంచెంసేపటికి మనకి కరిగిపోతాయి, వాటర్ మొత్తం వాటర్లో కరిగిపోతుంది. అప్పుడు మనం దాన్ని తీసుకుని తాగేయడమే అంతే ఫ్రెండ్స్. ఈజీగా అయితే మనకు వారానికి సరిపడైతే ప్రిపేర్ అయిపోతుంది. ఇది కూడా ఖాళీ ఉందిగా, వీటిలో కూడా ఇంత ఎక్కువ ఎక్కువ ఎందుకు వేస్తున్నానంటే చెప్పానుగా మీకు, లైట్గా వేసుకున్నా మనకే కదా, మనమే కదా తాగుతాము అన్నట్టు నేనైతే ఎక్కువ క్వాంటిటీనే వేస్తాను. ఇది ఇప్పుడు మా పిల్లలు కూడా ఇద్దామని అనుకుంటున్నా. అదే ఏం చేస్తారు, తాగుతుందో తాగదో చూడాలి. మనం తాగినట్టుగా పిల్లలు తాగలేరుగా. అంతే ఫ్రెండ్స్, ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. మనకి దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఉంది, ఇది నేను స్ట్రెయిన్ చేసి జ్యూస్ అయితే ఇప్పుడు తాగేస్తా. చూసారుగా, ఇదైతే నేను ఫిల్టర్ చేస్తాను, దీన్ని ఇప్పుడు తాగేస్తాను. దీంట్లో మనం స్వీట్నెస్ కోసం హనీ కానీ బెల్లం కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు. యాపిల్ దానిమ్మ వేసాం కాబట్టి ఇది ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది.